హ్యాపీ ఇండిపెండెన్స్ డే మామా.
సేమ్ టు you రా.
హ్యాపీ ఇండిపెండెన్స్ డే అన్నా.
సేమ్ టు you రా. మనకు స్వాతంత్రం వచ్చి 78 సంవత్సరాలు అవుతుంది కదరా.
అవునరా.
స్వాతంత్రం ఎవరికొచ్చిందన్నా? ఆడవాళ్ళ మీద యాసిడ్లు పోసే వాళ్ళక, అత్యాచారాలు చేసిన వాళ్ళక, తప్పుడు ప్రచారాలు చేసే వాళ్ళక, లేదా తప్పుడు పనులు చేస్తున్న వాళ్ళక? ఏ రోజైతే ఒక ఆడపిల్ల అర్ధరాత్రి 12 గంటలకి ఇంటికి సేఫ్గా రీచ్ అవుతుందో ఆ రోజే మన దేశానికి నిజమైన స్వాతంత్రం వచ్చినట్టని గాంధీ గారు అన్నారంట. అవసరం లేదన్నా, మిట్ట మధ్యాహ్నం 12 గంటలకి ప్రతి ఆడపిల్ల ఇంటికి సేఫ్గా రీచ్ అయినా మన దేశానికి స్వాతంత్రం వచ్చినట్టే. సినిమా థియేటర్లో కూడా మందు తాగితే పోతారు, సిగరెట్ తాగితే పోతారని యాడ్లు పక్కన పెట్టి నెక్స్ట్ టైం నుండి ఆడపిల్లల మీద చేస్తే ఉరి తీస్తారు, ఉచ్చపోయిస్తారని న్యూస్ ని 70 mm స్క్రీన్ మీద బొమ్మే చూపించాలి.
వీరుడై భగ్గున ప్రళయించినప్పుడు వచ్చిందొక విప్లవం, దిక్కులు జ్వలించి తెచ్చి ఇచ్చింది స్వరాజ్యం. అందుకే అందుకే జనగణమన జయ హే, జనగణమన.